Welcome to my channel Noora kitchen. చూడండి, బెండకాయ కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ కూర. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగట్లేకైనా చాలా బాగుంటుంది బెండకాయ కూర. తయారీ విధానం చూద్దాం. కొబ్బరి ఇలా పలుకుల్లా చేసుకోవాలి. శనగింజలు వేయించి తగినన్ని తీసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, ఎర్రగడ్డ ఇలా చిలుకలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని శనగింజలు, కొబ్బరి, చెక్క, లవంగాలు ఇలా కాస్త బరగ్గా పేస్ట్ చేసి ఎర్రగడ్డలు నీళ్ళు వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకొని ఓ బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక కప్పు టమోటాలు వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. బెండకాయలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టాను. ఆయిల్ బాగా హీట్ అయినాక బెండకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. తిరువాత గింజలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టాలి, లో ఫ్లేమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. పేస్ట్ మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఇలా వేయించుకోవాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
కారపొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. టమోటా పేస్ట్ వేసుకోవాలి. మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. చక్కగా వేగుతుంది. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు వేసి ఇలా వేయించుకోవాలి. నీళ్ళు వేసుకోవాలి. కూరకు సరిపడా ఎసురు. కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు వేసుకుని ఆవిరి పోయాక ఇలా తీసుకోవాలి మూత. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రొటీ లేకైనా, సంగటి లేకైనా మీరు కూడా ఇలా ఒక పాటు ట్రై చేయండి. చాలా బాగా ఉడికాయి చూడండి. బెండకాయలు కూడా మంచి స్మెల్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంది. ఇలా మీరు కూడా ఒక పాటు ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా సింపుల్గా అయిపోయింది చూడండి బెండకాయ కూర. Thank you for watching video.